హాయ్ అండి, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం దీపావళి సందర్భంగా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు ఎప్పటికప్పుడు మీ వరకు చేరాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్తే, రాబోయే అక్టోబర్ నెలలో కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ ధర ధరలపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టడం వలన ఇండియన్ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు మార్జిన్లను పెంచడం వంటికి ఇంధన ధరలు తగ్గుదలను సూచిస్తున్నాయని నిపుణులైతే చెప్పడం జరిగింది. ఇదే జరిగితే దీపావళి సందర్భంగా లీటర్ పెట్రోల్ డీజిల్పై రెండు మూడు రూపాయల వరకు తగ్గుతాయనే చెప్పవచ్చు. ఇంధన శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ వ్యాఖ్యలకు అనుగుణంగానే అక్టోబర్ ఐదు తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించే అవకాశం ఉందని సిఎల్ఎస్ఏఏ పేర్కొనడం జరిగింది. నవంబర్లో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నందున కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొచ్చిందని నిపుణులైతే చెప్తున్నారు. ఈ సంవత్సరం మార్చిలో ముడి చమురు rate barrel rate U S D eighty four ఉండగా సెప్టెంబర్లో బ్యారెల్కు యుఎస్డి డెబ్బై నాలుగు వరకు తగ్గింది. అయితే ఈ విషయం అంచనా వేసి రాబోయే రోజులు పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గుతాయని ఐసీఆర్ఏ సూచించడం కూడా జరగ చెప్పడం జరిగింది. అంతేకాకుండా సెప్టెంబర్లో అంతర్జాతీయ ధరల కంటే ఓఎంసీల నికర రియలైజేషన్ లీటర్ పెట్రోల్ పదిహేను రూపాయలు, డీజిల్ పన్నెండు రూపాయలు ఎక్కువగా ఉందని I C R A senior vice president Girish Kumar గారు చెప్పడం జరిగింది. క్రూడ్ ఆయిల్ ధరలు స్థిరంగా ఉంటే లీటర్ డీజిల్ పెట్రోల్పై రెండు లేదా మూడు రూపాయలు తగ్గొచ్చని ఆయన అయితే చెప్పడం జరిగిందండి. సో దీపావళి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం చాలా వరకు డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గుతాయనే చెప్తున్నారు కాబట్టి ఇది ఒక మనకు శుభవార్తనే చెప్పవచ్చు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ వరకు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.